బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఎల్లంకి శ్రీనివాస్ గారు సాంఘిక శాస్త్రోపాధ్యాయులుగా పరవ పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల JILLELLA ప్రేమతో బహుకరించిన అక్షర కుసుమాంజలి. ఎల్లంకి వంశోద్భవుడా శ్రీనివాస నామధేయుడ, ఉత్తమ ఎల్లంకి వంశాన పుట్టినాడు, సకల జనులు మెచ్చిన సద్గుణమని, వజ్రమ్మ నారాయణకున్ వారసుండు, వాసికెక్కె శ్రీనివాసు పేర. తెలంగాణ ప్రజల ఇలవెల్పు రాజన్న కొలువైన రాజన్న సిరిసిల్ల జిల్లా మానేరు నదీ తీరాన గల తంగళ్ళపల్లి మండలం బద్దెనపల్లి గ్రామం ఎల్లంకి వంశోద్భవుడా, వజ్రమ్మ నారాయణల జ్యేష్ఠపుత్రుడా, సుధా వసంతలకు సౌహార్దతను పంచిన సహోదరుడా మా శ్రీనివాసుడా. విద్యాగుణ సంపన్న వివేకవంత, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న నానుడిని విద్యాగుణ సంపన్న వివేకవంత, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న నాడుని అక్షరాల నిరూపితం గావించిన మానవకోత్తమ. ప్రాథమికోన్నత విద్య వరకు స్వగ్రామంలోనే అభ్యసించి ఎనిమిది తొమ్మిది తరగతులను తంగళ్ళపల్లిలో చదివి పది ఇంటర్మీడియట్ కరీంనగర్లో పూర్తి చేసి సిద్దిపేటలో పట్టభద్రులై తండ్రి మార్గం ఎంచుకొని ఉపాధ్యాయ వృత్తిపై మమకారం పెంచుకొని తిరుపతిలో బిఎడ్ విద్యను అభ్యసించినారు. విరాట్ రూప శోభితుడా విశ్వవర్ధనుడా, సప్తపదితోడ సంసార సాగరమున చేయి పట్టి నడిచెను మా చెలిమితోడ, ముద్దులొలికిన మురిపాలు ముచ్చటించ హర్ష సాధన తోడను హర్షముందే. వీర్నపల్లి వాస్తవ్యులు కల్వ లక్ష్మీ రామకృష్ణయ్య గార్ల ముద్దుల పట్టి ఉమారాణిని జీవన సహచరిగా స్వీకరించి మూడు ముళ్ళతో ఏడు అడుగులతో ఏకమైన మీ అన్యోన్య దాంపత్యానికి గుర్తులు శ్రీహర్ష సాధనలు. వీరిని సమున్నతంగా తీర్చిదిద్దడంలో మీ ఇద్దరి కృషి అమోఘం. కుమారుడు శ్రీహర్ష ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడ్డాడు. సుగుణవతి వేదప్రియతో వివాహం జరిగింది. కూతురు సాధన బీడిఎస్ పూర్తి చేసుకుంది. సౌజన్యమూర్తి జగదీష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారితో పెళ్లి జరిగింది. వీరి దాంపత్య బంధానికి గుర్తు అక్షత్ రాజన్. మాటల మాంత్రిక మహో మహోపాధ్యాయ మహామహోపాధ్యాయ. తండ్రి మార్గము వదలక తపనతోటి శ్రద్ధతోడెను నెగ్గెను చదువులందు, కొలువు సాధించబడిలోన గురువుగాను జయము పొంద శిష్యులకు చదువు నేర్ప, సమున్నత సమాజ నిర్మాణంలో క్రియాశీలక పాత్రధారి అయి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నవభారతి శిశు మందిర్ సిరిసిల్లలో ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా వృత్తిలోకి ప్రవేశించి సాయికృష్ణ జనరల్ స్టోర్ స్థాపించి వ్యాపార రంగంలోకి అడుగిడి ఉపాధ్యాయుడిగా వ్యాపారవేత్తగా రెండింటిని నిర్వహించిన సవ్యసాచి. జ్ఞాన తృష్ణతో ప్రభుత్వ కొలువు సాధించి పాఠశాల అనే ఉద్యానవనంలో ఎన్నో విద్యా కుసుమాలను విరబూయించిన కృషివలుడవు. విద్యార్థులకు ప్రాథమిక జ్ఞానాన్ని పంచి పాఠశాలల అభివృద్ధిని పెంచి ప్రాథమిక విద్యతో విద్యార్థుల జీవితాలలో జ్ఞాన కిరణాలు వెదజల్లారు. సెకండరీ గ్రేడ్ టీచర్గా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టి రెండున్నర దశాబ్దాల తరువాత స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పదోన్నతి పొందడం ఆనందదాయకం. సుమారు రెండున్నర దశాబ్దాల పైన ఉపాధ్యాయుడిగా అమూల్య సేవలందించి ఎందరో విద్యార్థుల భావి జీవితానికి బంగారు బాటలు వేసిన మహర్షి, మీ కృషి అపూర్వం, అనన్యం. వచో యశస్వి సౌజన్యశీలి. నాయకత్వ పటిమ కలిగిన నాయకుండ సంఘ సేవ సేయ సాగినావు. అవోపారాజన్న సిరిసిల్ల కధిపతిగను పేద పిల్లలకును పెన్నిధైరి. ఒకవైపు వృత్తిలోనే రాణిస్తూ మరోవైపు నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని పిఆర్టీఓ సిరిసిల్ల మండల శాఖ ప్రధాన కార్యదర్శిగా, ఆర్యవైశ్య సంఘ సంయుక్త కార్యదర్శిగా, అవోపా సంఘం సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా మీ సేవలు అనిర్వచనీయం. ఎంతో మంది పేద విద్యార్థులకు ఆవోపా తరపున ప్రోత్సాహకాలు అందించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన మహోన్నతులు, మంగళ స్వరూపులు. స్నేహ సారథి అజాత శత్రు. మాట చమత్కారము కలిగి మమత పంచి మంత్రముగ్ధులుగను మమ్ము చేసి పెద్దన్నలాగాను ఎప్పుడు ప్రేమ చూపే మాట తీరు మీది మరిచిపోము. వృత్తిలో వ్యక్తిత్వంలో వన్నె తెచ్చిన వివేకివి, ఆత్మవిశ్వాసమే శ్వాసగా పయనించే విహారివి, ఉత్సాహానికి ఊపిరివి, స్నేహానికి వారధివి, యంత్రాంగానికి ఉపకారశీలివి, అజాత శత్రువి, ఎందరికో మార్గదర్శకుడివి, మాకు ఆత్మబంధువి, జిల్లెళ్లలో మాతో మీ మజిలీ ఆనందదాయకం. ఆరోగ్యమూర్తి ఆనందప్రదాయి. నవ్వుతూ అందరినీ నవ్విస్తూ మీ విశ్రాంత జీవితం సుఖ సంతోషాలతో, మీ భవితవ్యం ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఆనందమయం కావాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సమర్పణ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ ఉపాధ్యేతర సిబ్బంది, అమ్మ ఆదర్శ కమిటీ, విద్యార్థిని విద్యార్థులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల JILLELLA. Thank you.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.